హలో. ఈ ప్రపంచంలో మీకు ఏమి కావాలని నేను మిమ్మల్ని అడిగితే, మీరు ఈ విషయాలలో దేనినైనా నాకు చెబుతారా? డబ్బు, చీర్స్, భద్రత, ఆనందం, గృహ, శాంతి, విజయం, ఆహారం, స్నేహితులు, లవ్. ప్రేమను స్వీకరించండి. లేదా మీరు నాకు చెప్పవచ్చు, దేవుని ఎదుట నీతిమంతులుగా తీర్చబడాలి. దేవుని రాజ్యంలో భాగం అవ్వండి. దేవుని ద్వారా ఓదార్పు పొందండి. దేవుని వారసుడిగా ఉండండి. దేవుణ్ణి చూడు. దేవుని బిడ్డ అని పిలవబడాలి. భగవంతునితో ఒకటిగా ఉండాలి. చూడండి, యేసు ఇలా అన్నాడు, మీరు మొదట దేవుని రాజ్యాన్ని మరియు ఆయన న్యాయాన్ని కోరుకుంటే మీ అవసరాలన్నీ తీరుతాయి. మరియు మీరు అతని రాజ్యంలో భాగమయ్యేలా దేవుడు మొదటి అడుగు వేశాడు. ఆయన నిన్ను నీతిమంతులుగా చేయుటకు వచ్చాడు. అతను నిన్ను ప్రేమించాడు. అతను నిన్ను ప్రేమిస్తున్నాడు. దేవుడు సృష్టించిన మొదటి మనిషి ఆడం. ఆదాము దేవునికి అవిధేయత చూపాడు. మరియు ఈ మనిషి ద్వారా పాపం ప్రపంచంలోకి ప్రవేశించింది, మరియు పాపం ద్వారా మరణం. మరియు మరణం అందరిపైకి వచ్చింది. కాబట్టి అందరూ పాపం చేశారు మరియు దేవుని మహిమను కోల్పోతారు. దాని గురించి ఆలోచించు. దేవుని రాజ్యానికి దూరంగా ఉండాలా? అప్పుడు దేవుడు తన స్వంత వాక్యాన్ని నెరవేర్చడానికి ఒక పరిష్కారాన్ని అందించాడు. ఎందుకంటే పాపానికి జీతం మరణం, అయితే దేవుని ఉచిత బహుమతి క్రీస్తుయేసు ద్వారా నిత్యజీవం. మరియు దేవునికి పూర్తిగా విధేయత చూపకుండా మీరు ఇప్పటివరకు నడిచిన ఈ మార్గంలో మీరు సురక్షితంగా ఉన్నారా? కానీ మీరు ఒంటరిగా లేరు. మనమందరం గొర్రెలులాగా దారి తప్పాము. ప్రతి ఒక్కరూ అతని మార్గంలో దారి తప్పారు. కాని ప్రబోధం యొక్క మూర్ఖత్వం ద్వారా నమ్మేవారిని రక్షించడం దేవునికి సంతోషాన్నిచ్చింది. మరియు నమ్మేవారు వారిని సమర్థించుకుంటారు, వారిని అతని పిల్లలుగా చేసి యేసుక్రీస్తు ద్వారా అతని రాజ్యంలో ఉంచుతారు. కాబట్టి ప్రతి మానవుడు యేసుక్రీస్తు ద్వారా శాశ్వతంగా జీవించడానికి దేవుని అపారమైన కృపను విశ్వసించి ఆనందించాలి. హల్లెలూయా! రక్షకుడు నీ కోసం వచ్చాడు. దేవుడు ప్రపంచాన్ని ఎంతగానో ప్రేమించాడు. ఆయన తన అద్వితీయ కుమారుడిని ఇచ్చాడు. అతనిని విశ్వసించే ప్రతి ఒక్కరూ నశించకూడదు, కానీ నిత్యజీవం పొందాలి. మాకు ఒక అబ్బాయి జన్మించాడు, ఒక కుమారుడు మాకు ఇవ్వబడ్డాడు, మరియు రాజ్యం అతని భుజాలపై ఉంది మరియు అతని పేరు పిలువబడుతుంది.
అద్భుతమైన సలహాదారు, శక్తివంతమైన దేవుడు, శాశ్వతమైన తండ్రి, శాంతి యువరాజు. కాబట్టి దేవుడు తన కుమారుడిని లోకానికి పంపాడు. అతను లోకాన్ని ఖండించడానికి కాదు, కాని అతని ద్వారా ప్రపంచం రక్షించబడాలని. దేవుడు మనపై తనకున్న గొప్ప ప్రేమను రుజువు చేస్తాడు. క్రీస్తు నీ కొరకు చనిపోయాడు మరియు నిన్ను రక్షించడానికి ఆ శిలువ మరణంలో నిన్ను చేర్చుకున్నాడు. పాపానికి చెల్లింపు కల్వరి శిలువపై దేవుని కుమారుని త్యాగంలో ఉంది. యేసు క్రీస్తు చెప్పారు. మరియు మోషే అరణ్యంలో సర్పాన్ని పైకి లేపినట్లు మనుష్యకుమారుడు కూడా ఎత్తబడాలి. ఆయనయందు విశ్వాసముంచు ప్రతి ఒక్కరు నశించక నిత్యజీవము పొందుదురు. మరియు అతను మరింత చెప్పాడు, మరియు నేను భూమి నుండి పైకి ఎత్తబడినప్పుడు అందరినీ నా వైపుకు ఆకర్షిస్తాను. కాబట్టి నమ్మండి. క్రీస్తు మరణ సమయంలో ఈ ఆకర్షణ మిమ్మల్ని ఆయనలో చేర్చిందని నమ్మండి. క్రీస్తు తన మరణంలో మన పాప స్వభావాన్ని చేర్చాడు. అతను మరణించాడు. అతన్ని ఖననం చేశారు. కాని అతను మూడవ రోజున పునరుత్థానం చేయబడ్డాడు. దేవునికి మహిమ. యేసు మరణాన్ని అధిగమించాడు. యేసు లేచి దేవుని రాజ్యానికి అతని న్యాయం కోసం తలుపు అయ్యాడు. ఆయనే ద్వారం, మార్గం, సత్యం మరియు జీవం. ఇది మీ కోసం, ఇది నా కోసమే, అతనిని నమ్మే ప్రతి ఒక్కరికి. కాబట్టి నమ్మండి. మీరు క్రీస్తు యేసుతో మరణంలో పాల్గొన్నారని నమ్మండి. మరియు ఆయనలో ఉన్నందున అతను తన పునరుత్థానంలో విశ్వాసం ద్వారా కూడా పాల్గొన్నాడు. కాబట్టి క్రీస్తు యేసులో కొత్త జీవితాన్ని గడపండి. ఎందుకంటే మీకు అవసరమైనది యేసు క్రీస్తు త్యాగంలో దేవుడు మీకు ఇచ్చాడు, నిన్ను ఆయన ముందు సమర్థుడైన వ్యక్తిగా మార్చడానికి. ఇప్పుడు క్రీస్తు యేసులో సమర్థించబడుతోంది. మీరు దేవుని రాజ్యంలో భాగం మరియు మీకు అతని నీతి ఉంది. భగవంతునిచే ఓదార్చబడ్డాడు. దేవుని వారసుడా. మీరు ఆత్మతో మరియు సత్యంతో దేవుణ్ణి చూడవచ్చు మరియు ఆరాధించవచ్చు. మీరు దేవుని బిడ్డగా మారారు మరియు మీరు దేవునితో ఏకమయ్యారు మరియు వారి అవసరాలను అన్నీ తీర్చారు. నమ్ము. దేవుణ్ణి తండ్రి ఆరాధించండి. యేసుక్రీస్తును మరియు పరిశుద్ధాత్మను ఆరాధించండి. మీ వాక్యంలో విశ్వాసంతో నడుచుకోండి. మీ సాక్షిగా ఉండండి. ఆమేన్ చెప్పండి మరియు ప్రభువును స్తుతించండి.